నిమ్మగడ్డ రమేష్ కుమార్ రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రాలో ఎన్నికల కమిషనర్గా ఉన్నాడు. అప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో జగన్ గారిని దెబ్బతీసేలా, చంద్రబాబు నాయుడు గారికి లబ్ధి చేకూరేలా ప్రయత్నం చేశాడు. ఆ ఎన్నికల్లో టీడీపీ ఘోరంగా దెబ్బతింది, ఓడిపోయింది. ఇప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్కి ఏ పదవి లేదు. అయినా జగన్ గారిని దెబ్బతీయడానికి వాలంటీర్లపై ఈసీకి, ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసి వాలంటీర్లు పెన్షన్లు పంచకుండా ఆఫ్ చేశాడు. ఇప్పుడు పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారుల అవస్థలు చూస్తుంటే వాళ్ళకి మళ్ళా జగనే రావాలి, మాకు జగనే జగనే కావాలి, మా ఇంటికి పింఛన్ రావాలి అనే విధంగా ఉంది. నిమ్మగడ్డ రమేష్ కుమార్కి కమ్మకుల అభిమానమో చంద్రబాబు నాయుడు మీద అభిమానమో కానీ జగన్ గారిని దెబ్బతీయాలన్న ప్రయత్నం మళ్ళీ బె బెడిసికొట్టింది.